చూసారా ఎంత రుచిగా ఉండే గోరుచిక్కుడుగా టమాటా కర్రీ, టేస్ట్లో అద్దరిపోతుందండి. ఈరోజు మీకు దీన్ని ఎలా చేయాలో చేసి చూపిస్తా, చూసేయండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు గోరుచిక్కుడుగాయ టమాటా కర్రీ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దానికోసం నేను ఒక అర కేజీ గోరుచిక్కుడుగాయలు శుభ్రంగా కడిగి ఇలా అన్నీ ఒలిచేసుకోవాలి. మీరు సైజ్ ఏ సైజ్ అన్నా ఒలుచుకోవచ్చు, చిన్నగన్నా తీసుకోవచ్చు, పెద్దగన్నా ఒలుచుకోవచ్చు, ఎలా అన్నా ఒలవచ్చండి ఇవి. ఇప్పుడు వీటిని నేను ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేసుకుంటా. ఈ గోరుచిక్కుడుకాయలు ఒక బౌల్లో వేసేసుకొని ఒక చిన్న గ్లాస్ అన్ని నీళ్ళు పోసుకున్నా. ఎక్కువ పోసేసి నీళ్లు అవి ఉడకబెట్టి నీళ్లు పడబడడం అలా చేయొద్దండి. ఈ నీళ్ళు ఇక్కడికి ఎగిరితే చాలు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేస్తా. స్టవ్ ముట్టించుకొని 5 నిమిషాలు గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టేస్తా. ఇవి ఉడికేలోగా ఉల్లిపాయ టమాటా కట్ చేసి పెట్టేసుకుంటా. ఉల్లిపాయలు మరీ పెద్దవి కాదు, మరీ సన్నగా కాకుండా మీడియంగా తరిగి పెట్టేసుకోండి. ఈ గోరుచిక్కుడుకాయ కూర చాలా టేస్ట్ ఉంటదండి, ఎలా వండుకున్నా టేస్టీగానే ఉంటది. ఉల్లిపాయలు కట్ చేసేసానండి, వేరే బౌల్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా కూడా కట్ చేసేసుకుంటా. పచ్చిమిర్చి కూడా కట్ చేసేసానండి. ఇప్పుడు టమాటాలు కూడా సన్నగా కట్ చేసేసుకుంటా. టమాటాలు కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా, వేరే బౌల్లో తీసేసుకుంటున్నా. గోరుచిక్కుడుకాయలు చక్కగా ఉడుకుతున్నాయి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి కొంచెం కలిపేసి కాస్త ఉడకనివ్వాలి. మనకు ఆ నీళ్ళు అక్కడికక్కడికి ఎగిరిపోతే చాలండి. నీళ్లు మనం ఉడకబెట్టి మళ్ళీ వంపి పడేయకూడదు. గోరుచిక్కుడుకాయలు చూద్దాం, చాలండి. ఈ మాత్రం ఉడికితే, ఎందుకంటే మనం టమాటా వేసిన తర్వాత కూడా కాసేపు మగ్గనిస్తాం కదా, ఈ మాత్రం ఉడికితే చాలు. నీళ్ళు కూడా ఎగిరిపోయినా దింపేస్తున్నా ఉంటున్నానండి. ఒక 2 గరిటెలు వేసా. ఆయిల్ వేడైందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నా. నేను తాలింపు గింజలు ఏం వేయట్లేదండి. నాకు ఈ టమాటా వేసి వండిన కూరల్లో పెద్దగా తాలింపు గింజలు నచ్చదు. మీకు కావాలి ఇష్టము అనుకుంటే వేసుకోండి, నేను మాత్రం వేయలేదు. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నా.
ఉల్లిపాయలు ఈ మాత్రం మగ్గితే చాలండి. ఇప్పుడు నేను కొంచెం పసుపు వేసేసుకున్నా. ఈ పసుపు కొంచెం పచ్చివాసన పోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నా. చాలా చిన్న స్పూన్ అండి అది, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేయాలి. టమాటా వేసిన తర్వాత ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది కదా. మనం చిక్కుడుకాయలో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాం, మీరు చూసి వేసుకోండి, తగ్గించే వేసుకోండి, కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలిపేసి ఈ టమాటాలు కొంచెం మెత్తగా ఉడకనిస్తా. మూత పెట్టేసుకుంటా. మూత పెట్టేసి టమాటాలు మగ్గనిస్తా. టమాటాలు అసలు కలిపేద్దాం ఒకసారి. టమాటాలు కొంచెం మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. వాటర్తో పళ్ళంగా వేసేసానండి. కొన్ని వాటర్ ఉన్నాయి అడుగున, దాంతో పాటు వేసుకున్నా. ఇదంతా చక్కగా టమాటాతో కలిపి కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి గోరుచిక్కుడుకాయని. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక 1 మినిట్ మూత పెట్టేస్తా. కూర ఒకసారి కలిపేస్తా. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న స్పూన్ అంతా ధనియా పౌడర్ వేసుకుంటా. చాలా కొద్దిగానండి. ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ చాలు. ఎక్కువ మసాలాలు ఏం లేకుండా, ఎక్కువ మసాలాలు ఇష్టం లేని వాళ్ళకి, గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి ఏవి లేని వాళ్ళకి చక్కగా ఉంటుంది. గోరుచిక్కుడుకాయ డైజెషన్ కూడా చక్కగా అవుతుందండి. ఎందుకంటే దీంట్లో ఫైబర్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ పోసుకుంటా. ఎందుకంటే మనకి ఈ గోరుచిక్కుడుకాయ ఇంకొంచెం టమాటా ఉడకాలన్నమాట, కాస్త గ్రేవీ లాగా ఉండాలి కదా. ఇదంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టి కాసేపు ఉడకనిస్తా. మూత పెట్టేసుకున్నా. ఒకసారి కూర మూత తీసి కలుపుకుంటా. మీరు ఉప్పు కారం ఇప్పుడు ఇట్లా ఉన్నప్పుడు చూసి వేసుకున్నారనుకోండి, చక్కగా కలిసిపోతుంది. ఉప్పు కొంచెం తగ్గిందండి, కారం కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు వేసేసుకున్నా.
మనం చిక్కుడుకాయలో కూడా వేసాం కదా, మళ్ళీ టమాటాలో వేసాం, అందుకే నేను కొంచెం కొంచెమే వేసా, ఎక్కువైతే తీసేయలేం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా నేను బాగా ఉడకనిచ్చేస్తానండి కూర. మనం వేసింది ఏమీ లేకపోయినా కర్రీ చక్కగా గుమగుమలాడుతుంది. స్మెల్ అయితే ఆ వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ ధనియా పౌడర్కి ఇంకొంచెం ఎగరనిస్తానండి నేను. కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. చూసారా, మనం వేసిన వాటర్ అంతా ఎగిరిపోయింది, చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ టమాటా గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. నేను దీన్ని బౌల్లోకి తీసేసుకుంటా. చూసారా ఎంత రుచిగా ఉండే గోరుచిక్కుడుకాయ టమాటా కర్రీ చాలా ఈజీగా చేసేసా కదండి. మీకు కూడా చాలా ఈజీగా అనిపించింది కదా. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. మనకి గోరుచిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకోవడమే టైం తీసుకుంటుంది, కానీ కూర ఉడకడం అసలు టైమే తీసుకోదు. టేస్టీగా చేసేసుకోవచ్చు ఈజీగా. చూసారా, ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ మీరు రోటీతోనైనా తినొచ్చండి, చపాతీతోనైనా తినొచ్చు, దేంతో అయినా బాగుంటది. సూపర్ అండి, అన్ని కరెక్ట్గా సరిపోయాయి, మసాలాలు ఏం లేవు, హాయిగా ఉంటదండి తినేస్తే పొట్టకి. అంత బాగుంది టేస్ట్ అయితే. చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని హ్యాపీగా తిని ఎంజాయ్ చేసేయండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, bye. Thank you for watching.